చూడు పార్వతి వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉంటాను నువ్వు వృద్ధ బ్రాహ్మణిగా మారు ఇక్కడే ఈ సరోవరంలో ఈ బురదలో దిగిపోతూ ఉంటాను అమ్మా అమ్మ ఎవరైనా లాగండి అమ్మా పెద్దదాన్ని లాగలేపోతున్నాను మా ఆయన దిగబడిపోతున్నాడు నరు పరిగెత్తుకొస్తారు పాపం లేని వాళ్ళు లాగండి ఎవరు పాపం లేదని నన్ను లాగుతాడో చూడు శిఖరం దిగొస్తున్నారు అందరూ అమ్మా అమ్మా మా ఆయన పెద్దవాడు ముసిలివాడు వాడు దీపోతున్నాడమ్మా ఊబిలో లాగండి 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 అంటోంది ఆవిడ ఒక్క చేయి వస్తున్నాను అమ్మా మీకు పాపం లేకపోతే లాగండి అంది ఆవిడ అయ్యో లేకపోవడం ఏంటమ్మా ఎందుకు వచ్చిన కూడా మురిగిపోతారేమో స్వామిలే ఇంకో కొత్త పాపం ఉంటేనే విడిపోతాడు ఒక వేసి వచ్చింది కిందకి దిగి ఆవిడ చేయి పట్టి లాగపోతోంది పాపం లేకపోతేనే ఆయన్ని నాకు లేదు పాపం వేసవిగా పాపం లేకపోవడం ఏంటి నీకన్నా పాప స్మురాలు ఎవరు ఉంటారు అవునమ్మా రాకముందు నంది శృంగంలోంచి శ్రీశైలి శిఖరం చూశానమ్మా మోక్షానికి అర్హురాలంటే పాపం లేదు పుణ్యం లేదు నాకు ఇంకా నాకు పాపం ఏదమ్మా అందుకు లాగుతానని లాగింది వెళ్ళిపోయింది మోక్షానికి అది విశ్వాసం పార్వతి అది ఉన్నవాడికి ఇస్తానన్నాను నమ్మకం లేకుండా చూసిన వాడికి ఇస్తానని నేను చెప్పలేదు ఒక ఇస్తానంటే అది నమ్మి చేసిన వాడికి ఇస్తానన్నాను కాబట్టి నమ్మకం ప్రధానం